చిత్తూరు జిల్లా కుప్పంలో కృష్ణా జలాలతో సీఎం చిత్రాన్ని కుప్పం కళాకారుడు పురుషోత్తం అద్భుతంగా ఆవిష్కరించారు. హంద్రీనీవా కాలువ పక్కన కృష్ణా జలాలకు రంగులు కలిపి బాబు ఈ చిత్రాన్ని గీశారు. కృష్ణా జలాలతో గీసిన ఈ చిత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
నీళ్లు వస్తాయి, మీతో ఆగదు. శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి, అందరి నీవాకు నీళ్లు వస్తాయి. ఒక కల నెరవేర్చాం. ఆ కల కనింది ఎన్టీఆర్ అయితే దాన్ని నెరవేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని. ఈ రాయలసీమ ఇంకా రాబోయే రోజుల్లో రాళ్ల సీమ కాదు, రతనాల సీమగా చేస్తాననే ధైర్యం. 100 రోజులు సైనికులుగా మీరు పనిచేయాలి. కురుక్షేత్ర యుద్ధంలో గెలిచే ధర్మమే. దానికి మీరందరూ కూడా శ్రీకారం చుట్టాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ నేను ఇప్పుడు పిలిపిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా పిడికిలి బిగించి తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం రా కదిలిరా, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ 1 చేయడం కోసం, పోలవరం పూర్తి చేయడం కోసం, రైతుల భవిష్యత్తు కోసం, అక్వా రైతుల కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం.